కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఎస్ఎఫ్ఐ ప్రత్తిపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో శనివారం degree college, junior college, high school విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ
పత్తిపాడు మండలంలో కాలేజీ, హైస్కూల్ విద్యార్థులతో కలిసి మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో డిగ్రీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రాక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే పాఠశాల స్థాయిలో అర్హులైన కొంతమంది విద్యార్థులకు తల్లికి వందనం రాక ఇబ్బందులు పడుతున్నారని కోరుతూ ఫ్లై కార్డులు పట్టుకుని పత్తిపాడు అల్లూరి జిల్లా సీతారామరాజు సెంటర్ వద్ద విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి మానవహారం చేసి నినాదాలు చేపట్టారు. అనంతరం తహసీల్దార్ ఎం సూర్యప్రభకు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు జి శ్రీకాంత్, ఉపాధ్యక్షుడు కె సిద్ధు, సభ్యులు పగడాల సత్యం, చవబాల నరసింహమూర్తి, పత్తిపాడు మండల అధ్యక్షులు కె హరి, కమిటీ సభ్యులు కీర్తి, మణికంఠ, తేజ, నాని, అశోక్, యేసుబాబు అధిక సంఖ్యలో వివిధ కళాశాలల నుంచి వచ్చిన విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు జీ శ్రీకాంత్, నేను కాకినాడ జిల్లా అధ్యక్షుడిని ఎస్ఎఫ్ఐ. ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే కొద్ది కాలం అవుతూ ఉంది, కానీ ఇప్పటికే విద్యారంగంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు విద్యారంగంలో ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నింటిని తీర్చేస్తూ ఉంది. ప్రతి విద్యార్థికి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందేలా చేస్తూ ఉన్నాయి అనే మాటలు ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఏ ఒక్క విద్యార్థికి కూడా పూర్తి స్థాయిలో విద్య అయితే అందడం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో 6,400 వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటా ఉన్నాయి. అది కాకుండా ఏదైతే గతంలో హాస్టల్లో చదువుకునే విద్యార్థికి 1500 రూపాయలు ఇస్తూ ఉండేవారు, కానీ ఇప్పటికీ మెస్ మరియు కాస్మెటిక్ ఛార్జెస్ ఇప్పటికీ పెంచడం లేదు. దాన్ని ఎస్ఎఫ్ఐగా 3000 చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు నరసింహమూర్తి, నేను ఎస్ఎఫ్ఐ పత్తిపాడు మండల కార్యదర్శి. అయితే ఈరోజు పత్తిపాడు మండలంలో ధర్నాకు పిలుపువ్వడం జరిగింది. అయితే డిగ్రీలో వచ్చేసరికి 6,400 కోట్లు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం వచ్చేసరికి మేము మా ప్రభుత్వం రాగానే తీస్తారని చెప్పిన ప్రభుత్వం ఈరోజు సంవత్సరంన్నరైనా కూడా ఇప్పుడు కూడా ఎటువంటి స్పందన లేదు. అయితే అలాగే ఈరోజు చూసుకుంటే పత్తిపాడు మండల కేంద్రం, ఇది అలా మండలమే కాకుండా మండల కేంద్రంలో ఆ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఇప్పుడు వచ్చి అసలు ఏర్పాటు చేయలేదు. గత ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అడిగితే ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేము సంవత్సరం పూర్తవకుండానే మీకు శాంక్షన్ చేస్తా ఉన్న కాలేజ్ ఇప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. అలాగే ఈరోజు చూసుకుంటే హాస్టల్ సొంత భవనాలు లేవు. సొంత భవనాలు ఏర్పాటు చేయమని ఎస్ఎఫ్ఐగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు మెస్ కాస్మెటిక్ ఛార్జ్ చూసుకుంటే 3000 రూపాయలు విద్యార్థులకి ఇమ్మని చెప్తా ఉంటే అసలు పోషకాహారం కూడా ఇవ్వని పరిస్థితి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కనబడతా ఉంది. పక్క రాష్ట్రం కేరళ రాష్ట్రం చూసుకుంటే వాళ్ళందరూ కూడా కనీస వేతనాలు కూడా విద్యార్థులందరికీ ఇస్తా ఉంటే ఇక్కడ అసలు ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా ఈ రాష్ట్రం చూస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, వీళ్ళు ఏదైతే తల్లికి వందనం అర్హులైన 75% ఇస్తానని, 70% వచ్చిన అందరికీ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే 70% కంటే ఎక్కువ ఉన్న 90% ఉన్న వాళ్ళు కూడా 6,000 రూపాయలు, 3,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అదే నలుగురింట్లో ఉన్న వాళ్ళకి, ఐదుగురింట్లో పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం అందరికి ఇచ్చి ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఎస్ఎఫ్ఐ ఈరోజు అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ ప్రాబ్లంలన్నీ కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోతే భారీ ధర్నా చేస్తామని చెప్పి, నిరాహార దీక్ష కూడా చేస్తామని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ పట్టించుకోని సమయంలో విద్యార్థులందరూ ఆందోళన చేసి గత నెల రోజుల పాటు కూడా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, స్టేట్ వైజ్ ధర్నాలు చేసి మా హక్కులు మేము కల్పించుకుంటామని చెప్పి మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Okay, thank you.